హలో అండి, very good morning. T G E A P CET two thousand twenty ఫోర్కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది చూద్దాము. ఆల్మోస్ట్ మనము ఒక వన్ వీక్ తర్వాత ఈ అప్డేట్ గురించి వీడియో చేస్తున్నాము. లాస్ట్ వన్ వీక్ నుంచి మనకు ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. దీ దీనికి సంబంధించి కోర్టులో ఒక కేసు అంటే పిటిషన్, కొన్ని పిటిషన్స్ వేయడం వల్ల వాటికి సంబంధించి హియరింగ్ కోసం అనేసి మనము వెయిట్ చేస్తూ ఉన్నాము. సో దానికి సంబంధించిన అప్డేట్ ఈరోజు వచ్చిందనమాట మనకి. సో అది తెలుసుకునే ముందు మీరు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇమీడియట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఇక చూస్తే మనకి ఇంజనీరింగ్ కాలేజీలకు చుక్కెదురు అని చెప్పేసి మనకి ఒక న్యూస్ ఐటమ్ అయితే వచ్చింది. సీట్ల భర్తీపై మధ్యంతర ఉత్తర్వులకు హైకోర్టు నిరాకరణ. సో మనము ఏదైతే కొన్ని కాలేజీల్లో సీట్లు జేఎన్టీయూ అండ్ ఏఐసిటిఈ అప్రూవ్ చేసింది, అయినా కూడా గవర్నమెంట్ వాటిని కౌన్సిలింగ్లో యాడ్ చేయలేదు, అప్రూవల్ ఇచ్చి యాడ్ చేయలేదు అన్న విషయంపై కొద్ది రోజుల నుంచి లాస్ట్ వన్ వీక్ నుంచి మనం వెయిట్ చేస్తున్నాం కదా. సో దీనికి సంబంధించి కొంతమంది కొన్ని ఎడ్యుకేషనల్ సొసైటీస్ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. సో దానిపైన నిన్న హియరింగ్ జరిగిందనమాట హైకోర్టులో. సో అది ఇప్పుడు ఈరోజు మనకి న్యూస్లో మనకి క్లియర్గా తెలిసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి క్లియర్గా ఈ మనం ఈ న్యూస్ ఐటెం చూసినట్లయితే చూడండి. కొత్త కోర్సుల ప్రారంభం, సీట్ల కుదింపు, పెంపు వ్యవహారంలో ఇంజనీరింగ్ కాలేజీలకు హైకోర్టులో చుక్కెదురైంది. ఇప్పటికే అడ్మిషన్ల షెడ్యూల్ పూర్తయినందువల్ల జేఎన్టీయూ ఏఐసిటిఈ అనుమతించిన సీట్లకు కౌన్సిలింగ్కు అనుమతిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఓకే, ఇప్పటికే అడ్మిషన్ షెడ్యూల్ అంతా కంప్లీట్ అయినందువల్ల ఇప్పుడు ఈ సీట్లు పెంచడము, వీటికి అనుమతి ఇవ్వడం, ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం ఇవన్నీ కూడా దానికి యాక్సెప్ట్ చేయట్లేదన్నమాట, నిరాకరించిందనమాట హైకోర్టు. సో కొత్త కోర్సుల ప్రారంభము, సీట్ల పెంపు, కుదింపు, కోర్సుల విలీనము, రద్దుకు ప్రభుత్వం అనుమతి నిరాకరిస్తూ ఆగస్టు ఇరవై నాలుగున జారీ చేసిన మెమోతో పాటు రాష్ట్ర ప్రభుత్వ అనుమతులకు సంబంధించిన సాంకేతిక విద్యా చట్టంలోని సెక్షన్ ట్వంటీని సవాల్ చేస్తూ Marri educational society, M G R Vidyajyothi educational society, Mallareddy college, Anurag engineering college, C M R educational సొసైటీతో పాటు పలు కళాశాలలు వేరువేరుగా పదకొండు పిటిషన్లు దాఖలు చేశాయి. వీటిపై మొదట ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇది సింగిల్ జడ్జి తేల్చాల్సిన అంశ అంశమంటూ సింగిల్ జడ్జి వద్దకు పంపింది. దీంతో జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాదులు డి ప్రకాష్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి తదితరుల వాదనలు వినిపిస్తూ ప్రస్తుతం కొనసాగుతున్న కౌన్సిలింగ్లో జేఎన్టీయూ, ఏఐసిటిఈ ఆమోదం తెలిపిన సీట్ల భర్తీకి అవకాశం కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఆగస్టు పంతొమ్మిది నుంచే ప్రారంభమైందని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయవద్దన్నారు. వాదనలు విని విన్న న్యాయమూర్తి ఇప్పటికే అడ్మిషన్ల షెడ్యూల్ పూర్తయినందువల్ల మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమన్నారు. అనుబంధ పిటిషన్లను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇదండి పరిస్థితి. ఇప్పుడు ఈ పదకొండు పిటిషన్లు వేసిన కాలేజీల్లో ఏఐసిటి అండ్ జేఎన్టీయూ అప్రూవల్ ఇచ్చింది. బట్ ఇప్పుడు ఆల్రెడీ అడ్మిషన్స్ అయిపోయి అడ్మిషన్ సీజన్ అయిపోయింది, షెడ్యూల్ అంతా అయిపోయింది, ఇప్పుడు క్లాసులు కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా ఇప్పుడు మధ్యలో ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము అని చెప్పేసి కోర్టు అయితే చెప్తూ ఉంది. సో ఇంకా మనం ఈ సంవత్సరానికి నాకు తెలిసి ఇంతటితో ఇంజినీరింగ్ అడ్మిషన్స్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయినట్లు అనిపిస్తుంది. ఇంకా ఫర్దర్గా ఎవరికైనా సీట్లు రాలేదని అంటే ఇంకా మీరు మేనేజ్మెంట్ కోటానో ఏదో ఒక కాలేజీలో చేసుకోవడం బెటరు. ఇంకా అంతకుమించి మనకు వేరే అవకాశం అయితే లేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. సో ఆ మేనేజ్మెంట్ కోటా కూడా త్వరలోనే క్లోజింగ్ డేట్ కూడా డిసైడ్ చేస్తారు. సో ఈ లోపల మీరు అడ్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత అయితే అసలు తీసుకోవడానికి కూడా మేనేజ్మెంట్ కోటాలో కూడా తీసుకోవడానికి అసలు ఛాన్స్ కూడా ఉండదన్నమాట. సో ఇదండి ఈ రోజున్న అప్డేట్. మరి దీనిపైన మీ కామెంట్స్ ఏంటి అనేది కింద వీడియోలో వీడియో కింద కామెంట్స్లో రాయండి, మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది. సో వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి దయచేసి. సో thank you అండి, thank you so much.